అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఏపీ పెన్షన్దారులకు షాకింగ్ న్యూస్ అయితే వచ్చిందండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. అలాగే కొత్త పెన్షన్లు కూడా ఉన్నాయి, ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరిదాకా చూసి వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది లైక్ చేయట్లేదు, సబ్స్క్రైబ్ చేయట్లేదు. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే యూట్యూబ్ టైం లేని అంటే మీరు యూట్యూబ్ ఓపెన్ చేయగానే మొదటగా వీడియోస్ నాకు కనబడతాయి. అప్పుడు చూసి మీరు చక్కగా పథకాల గురించి తెలుసుకొని అప్లై చేసుకుని డబ్బులు పొందుకోవచ్చు. ఓకే, చూడండి, ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం కొత్త పెన్షన్లపైన కసరత్తు చేస్తుంది. అందుకు తగ్గట్టుగా మంత్రి కొండపల్లి శ్రీనివాస్ కూడా పలు విషయాలు తెలియజేశారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒకేసారి మూడు నెలల బకాయిని అందించడం పెన్షన్దారులంతా ఆనందంగా ఉన్నారని తెలియజేయడం జరిగింది. డిసెంబర్ నుంచి కొత్త పెన్షన్లు కూడా అమల్లోకి వస్తాయన్నారు. అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పెన్షన్ పొందుతున్న వారిలో మూడు లక్షల మంది అనర్హులు ఉన్నారని, కొత్తగా రెండు లక్షల మంది అర్హులు ఉన్నారని అయితే తెలియజేయడం అయితే జరిగింది. మూడు లక్షల మంది పైన అర్హ అనర్హత వేటు ఈ ప్రభుత్వం వేయబోతుందని చాలామంది పెన్షన్దారులు ఆందోళన చెందుతున్నారు. కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు ఏ పెన్షన్ కూడా తీసేయమని చెప్పినా కొత్త పెన్షన్ల కోసం పాత పెన్షన్ అనర్హులు ఎవరైతే ఉన్నారో వారిని తొలగించేలాగా చర్యలు అయితే తీసుకుంటూ ఉంది. అయితే రెండు వేల పద్నాలుగులో రెండు వందల కన్నా పెన్షన్ని నాలుగు వేల వరకు పెంచిన ఘనత చంద్రబాబు అన్నారు. అయితే గత ప్రభుత్వంలో జగన్ గారు వెయ్యి రూపాయలు మాత్రమే పెంచారు ఐదు సంవత్సరంలో. అనర్హులకు పింఛన్ ఇచ్చి తొలగిస్తే న్యాయం జరుగుతుంది అర్హులకు అనేది తెలియజేయడం జరిగింది. కొంతమంది ధ్రువపత్రాలు సంపాదించి దివ్యాంగులు కానీ వారు కూడా వైద్యుల చేత ఇప్పించుకున్నారని, ఇలాంటి వారు అనర్హులని వారిని తొలగించాలని అయితే ప్రభుత్వం చూస్తుంది. డిసెంబర్ మొదటి వారం నుంచి అర్హులైన వారికి పెన్షన్ కోసం దరఖాస్తు చేసుకోవచ్చు అంటున్నారు. సో ఎవరైతే కొత్త పెన్షన్ల కోసం ఇప్పుడు కొత్తగా ఎవరైనా వితంతువులైనా, ఒంటరి మహిళలైనా, వృద్ధులైనా, వయసుకు వచ్చిన ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా డిసెంబర్ నుంచి కొత్త పెన్షన్లు అయితే రాబోతున్నాయి. ఒక్కోసారి మీరు మూడు నెలలు తీసుకుపోయినా మూడు నెలలు కలిపి ఒకేసారి ఇస్తామని వారైతే తెలియజేయడం అయితే జరిగింది. ఏదేమైనా ఓ మూడు లక్షల పెన్షన్లు అయితే తొలగించడం అయితే జరుగుతుందన్నమాట. చూద్దాం, మరికొన్ని అప్డేట్స్ వస్తే వీడియో చేస్తాను. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.